ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నమస్సులు. నా పేరు డాక్టర్ evnarayana. నేను టీజేపీఎస్ కళాశాలలో లెక్చరర్గాను, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను, ప్రిన్సిపాల్గాను చేసి రిటైర్ అయినాను. రిటైర్ అయిన వెంటనే అనేక మంది ఇంతకు పూర్వం నాకు పేద విద్యార్థులతో సత్సంబాలు ఉండటం వలన ఇప్పుడు వీళ్ళెవరికి అయినా ఏదో సహాయం చేస్తే బాగుంటుందనేటువంటి ఆలోచన రావడం, ఈ ఆలోచనని నేను నా ఎడమవైపునే ఉన్నటువంటి పామర్తి సాంబశివరావు గారితో పంచుకోవడం, ఆ పంచుకున్న తర్వాత ఒక మాసపత్రికలో ఆ విషయాలు చెప్పడం, ఆ విషయాలు చెప్పింది చూసి జల్లెడ శ్రీనివాసరావు గారు నా దగ్గరికి రావడం, మేము మాట్లాడుకున్న తర్వాత అప్పుడే పరిచయం అయినటువంటి బొబ్బిళ్ళ వెంకటేశ్వరరావు గారు చేరడం, ఇలా మొట్టమొదటిగా మేము నలుగురం కలిసి ఈ కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనేటువంటి ట్రస్టును రిజిస్టర్ చేయడం జరిగింది, తలకు ఒక లక్ష రూపాయలు వేసి. ఆ తర్వాత సభ్యత్వాన్ని లక్ష రూపాయలుగా చెప్పాం. అలాంటి సభ్యులు దాదాపు నూట యాభై మంది చేరారు. అలాగే అనేక మంది దీనిలో ఇంకో రూపంలో విరాళాలు ఇవ్వడం జరిగింది. ఆ విరాళాలతో ఇప్పటికీ రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మన కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్కి కార్పస్ ఫండ్గా ఉంది. మరి దీన్ని ప్రారంభించినప్పటికీ అనేక మంది చేరాలి కదా. చేరిన వాళ్ళు ఊరికనే చేరి డబ్బులు ఇచ్చి ఊరుకోకుండా యాక్టివ్గా పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో మొట్టమొదటిగా ఈ బయట ఉన్నటువంటి మనకు వాకా రాంగోపాల్ గౌడ్ గారు మా మాతోటి జాయిన్ అయ్యారు. ఇక నా పక్కనే ఉన్న పక్కనే పక్కనే ఉన్నటువంటి వడ్డెగుంట సుబ్బారావు గారు చేరారు. ఆయన రిటైర్ అయిన తర్వాత చేరడం, అప్రతిహతంగా నేను ఏ ఏ కార్యక్రమాలు అయితే చేస్తున్నానో దాంతో మమేకమై ఉండడం, ఆ తర్వాత మా జాయింట్ సెక్రటరీగా చేరినటువంటి ఇక్కడే ఉన్నటువంటి దేవరకొండ సత్యనారాయణ గారు, ఇంకా అనేక మంది చేరారు.
ప్రతి ఒక్కళ్ళది ఒక లక్ష రూపాయలు. ప్రారంభంలో ఒక లక్షతో ప్రారంభించింది. ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడాను దీంట్లో బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉండడం జరిగింది. అందుకే రెండు కోట్ల పాతిక లక్షల రూపాయలకి చేరింది. ఆ రోజుల్లో ఎందుకు ఇది పెట్టామనంటే ఈ సామాజిక వర్గంలో విద్యార్థుల యొక్క విద్యకు మరలేటువంటి లక్ష్యం తక్కువగా ఉంది. అందుకని వాళ్ళని విద్య వైపు మరల్చాలనేటువంటి లక్ష్యంతో ప్రారంభించామండి. మరి ఇప్పటికి వచ్చేసరికి అమ్మఒడో లేకపోయేట్లయితే ఇతర రకాలైనటువంటి సౌకర్యాలు విద్యార్థులకు కల్పించడం మూలాన ఈ ట్వంటీ ఇయర్స్లో కూడా బాగా విద్య వైపు మరలారు. అన్ని అన్ని సామాజిక వర్గాల నుంచి కూడా మేము విద్య వైపు మరలటం జరిగింది. ఆ విద్య వైపు మరలినప్పటికీ మేము ఇంకా ఈ కంటిన్యూస్గానే పంతొమ్మిది సంవత్సరాల నుంచి స్కాలర్షిప్లు ఇవ్వడం మొదలెట్టాము. అప్పట్లో కేవలం మొట్టమొదట రెండు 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 వేల ఆరున ముగ్గురికి మాత్రమే స్కాలర్షిప్లు ఇచ్చాం. ముగ్గురికి పదివేల రూపాయలు ఇచ్చాం. ఇక ఆ రెండు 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 వేల ఆరు నుంచి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అలా వరుసగా కోవిడ్ సంవత్సరం తప్ప మిగిలినటువంటి సంవత్సరాలన్నీ కూడాను మనం స్కాలర్షిప్లు ఇస్తూనే ఉన్నాము. అలాంటిదే ఇది పంతొమ్మిదవ స్కాలర్షిప్. ఒక్క స్కాలర్షిప్ మిస్ అవ్వడం జరిగింది కోవిడ్ మూలాన. ఇప్పటికీ మనకి రెండు కోట్ల పాతిక లక్షల కార్పస్ ఫండ్ రీచ్ కాగా రెండు కోట్ల పది లక్షల రూపాయలు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని రకాల సామాజిక వర్గాలకు కూడా ఇవ్వడం జరిగింది. అది కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ యొక్క ఘనత కంటే ఆ ట్రస్ట్లో చేరినటువంటి సభ్యుల ఘనతగా నేను ప్రత్యేకంగా భావిస్తున్నాను. ఇక ట్రస్ట్ పెట్టాం. ఆ ట్రస్ట్లో వచ్చేటువంటి స్కాలర్షిప్లు తీసుకున్నటువంటి వాళ్ళకి తగినటువంటి ఉద్యోగాలు లేవు, ఏం చేస్తున్నారు అనేటువంటిది ఒక సర్వే జరిపితే చాలామంది మా ఉద్యోగాలు లేవంటున్నారు, గ్రామాల్లో పొలం పనులకు వెళ్తున్నారు, లేకపోతే పదివేల రూపాయల ఉద్యోగం బదులు రెండు వేల రూపాయలకి ఉద్యోగం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని చూసి ఎందువలన అనేటువంటిది ఆలోచిస్తే తప్పనిసరిగా వారి యొక్క ఈ సామాజిక ఆర్థికమైనటువంటి అలాగే గ్రామీణ ప్రాంతాల నుంచి రావడం మూలాన వాళ్ళ వెనుకబడితనం వలన ఇంటర్వ్యూలో సక్రమంగా వాళ్ళు వీళ్ళు ఫేర్ చేయలేకపోతున్నారని తెలుసుకుని అక్కడి నుంచి మనం ఈ కౌండిన్య గౌడజన సేవా సమితి అనేటువంటి ఒక ట్రస్టుని ప్రారంభించి దానిలో ఒక పద్దెనిమిది మందిని మనం సభ్యులుగా చేర్చుకొని దానికై వెనుగండ్ల దగ్గర ఒక స్థలం కొనడం, దాన్ని నిర్మాణం చేయడం, పర్మిషన్ తీసుకొని ఇంతవరకు మూడు ఫ్లోర్ల నిర్మాణం అక్కడ జరిగింది. ప్రస్తుతానికి ఇంకా నాలుగు ఫ్లోర్లు నిర్మాణం చేయడానికి అవకాశం ఉన్నప్పటికీ ఈ మూడు ఫ్లోర్ల నిర్మాణాన్ని మనం తక్ సక్రమంగా ఉపయోగించుకున్నాం అనేటువంటి లక్ష్యంతో మన కాలేజీలో మనం ఫస్ట్గా గ్రూప్ టూ పరీక్షలకి మనం ట్రైనింగ్ ఇచ్చడం ఇచ్చాము. పన్నెండు మంది గ్రూప్ టూలో చేరగా ఆరు మంది ప్రిలిమ్స్ పాస్ అయ్యారు. అయితే దాన్ని కంటిన్యూ చేద్దాం అనేటువంటిది ప్రయత్నం చేసినా చేయలేకపోవడానికి కారణం ఏంటంటే మెయిన్స్కి వచ్చేసరికి ఎక్కడికెక్కడికో ఇది కొత్త ఇన్స్టిట్యూట్ కదా అని ఎక్కడికెక్కడికో వెళ్ళడం ఒకటి. రెండవది ఈ group one two three four whatever it is ఇవన్నీ ఎప్పుడో పడతాయి, ఎప్పుడో రిజల్ట్స్ వస్తాయి, దీనికి నిరంతరం మనకి ఆ దాన్ని అవకాశం లేదు. సో అలాంటిది ఎల్లప్పుడూ ఉద్యోగాలు ఉన్నటువంటి సెక్టార్ ఏముందనేటువంటిది ఆలోచిస్తే అది కేవలం బ్యాంకింగ్ సెక్టారు, బ్యాంకింగ్ సెక్టార్తో పాటు ఈ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. అందుకని ఆ మొట్టమొదటి బ్యాచ్ని బ్యాంకింగ్కి సంబంధించి ఇరవై ఏడు పదకొండు ఇరవై ఇరవై మూడున మనం మొట్టమొదటి బ్యాచ్ ప్రారంభించాం. ఆ ప్రారంభానికి మనకి గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు మన లక్ష్మణరావు గారు వచ్చారు, అలాగే లక్ష్మణ్ రెడ్డి గారు వచ్చారు, ఇంకా అనేక మంది దాన్ని ప్రారంభించి వెళ్ళారు. ఆ బ్యాచ్ చాలా బాగా నడిచింది. మళ్ళా రెండో బ్యాచ్ ఇప్పుడు నడుస్తుంది. ఈ బ్యాచ్ కూడా జనవరి కల్లా అయిపోతుంది. మూడో బ్యాచ్ ఫిబ్రవరిలో మనం నడుపుపోతున్నాము. అన్నిటికంటే మన కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో ఈ బ్యాంక్ కోచింగ్ ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటంటే, బయట మార్కెట్లో దాదాపు ఈ బ్యాంక్ కోచింగ్ ఇరవై వేల పైన తీసుకుంటుంటే మనమైతే కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే తీసుకుంటున్నాం నాలుగు నెలలకు. అలాగే భోజన సదుపాయాలు అక్కడే కల్పిస్తున్నాము. అయితే ఎవరి భోజనం ఖర్చులు వాళ్ళే అక్కడ పెట్టుకోవాలి. ఆడపిల్లలకి వంద మంది ఆడపిల్లల్ని మనం అక్కడ రెసిడెన్స్ ప్రొవైడ్ చేయగలం, అక్కడే ఉంటారు. అలాగే వీళ్ళందరినీ కూడాను ఎర్లీ మార్నింగ్ లేవడం, వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత ఐదున్నర నుంచి ఏడున్నర వరకు వాళ్ళ స్టడీ అవర్ ఉంటుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నైన్ టు ట్వెల్వ్ క్లాసెస్ ఉంటాయి. లంచ్ అయిన తర్వాత మళ్ళీ టూ టు ఫైవ్ క్లాసెస్ ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ five thirty to seven thirty వాళ్ళకి స్టడీ అవర్ ఉంటుంది. భోజనం అయిపోయిన తర్వాత మళ్ళీ eight thirty to ten thirty study hour ఉంటుంది. ఇలా వాళ్ళని డిసిప్లిన్డ్గా తగినట్లుగా ఉంచుతున్నాం. అలాగే అమ్మాయిలు అక్కడికి చేరిన తర్వాత ఒకవేళ వాళ్ళ వాళ్ళ ఊర్లు కనుక వెళ్ళాలనంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి తీసుకెళ్తేనే పంపిస్తాము, లేకపోతే వాళ్ళని పంపించం. సో ఇలా ఉన్నది మన koudinyiasacademy వెనిగండ్ల దగ్గర ఉన్నటువంటి దీంట్లో మీరంతా చేర్చుకో చేరొచ్చు. ఇక్కడ నేను ఎప్పుడు కూడా దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి అంటున్నారు కదా, మరి మేము ధనికులు మేము చేరొచ్చా అనేటువంటి ఆలోచన రావచ్చు. ధనికులు కూడా చేరొచ్చు, వాళ్ళు ధనికులు కదా అని అదనపు ఫీజు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసేది లేనే లేదు. సో అమ్మాయిలను అక్కడ ఉంచుతున్నాము. అబ్బాయిలకు వచ్చేవరకు పక్కనే ఒక అర కిలోమీటర్ దూరంలో వాకబుల్ డిస్టెన్స్లో వెనిగండ్ల అనేటువంటి గ్రామం ఉంది. ఆ గ్రామంలో రూములు తీసుకోవచ్చు. తీసుకొని అక్కడ నుండి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి మన కాలేజీకి వస్తారు. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత క్లాసులు అటెండ్ అవుతారు. క్లాసులు అటెండ్ అయిన తర్వాత మళ్ళా లంచ్, లంచ్ తర్వాత మళ్ళీ సాయంకాలం క్లాసెస్, ఆ తర్వాత డిన్నర్ కూడా చేసుకొని మళ్ళీ వాళ్ళ రూములకి వెళ్తారనమాట. ఇలా ఉంది ఈ కౌండిన్య ఐఏఎస్ అకాడమీ. ఇది కేవలం పేదరికం నిర్మూలనలో విద్య, ఉద్యోగం, ఆర్థిక పటిష్టతలే ముఖ్యంగా ఉన్నటువంటి పాత్ర ధరిస్తాయనేటువంటి లక్ష్యంతో మా సభ్యులందరూ అనుకొని దీన్ని ప్రారంభించడం జరిగింది. మీరు ఇలాంటి ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.